హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తాను, ఒకసారి చూద్దాము. ఇవ్వండి, ఇవన్నీ అయ్యారు చికెన్ బిర్యానీకి సంబంధించినవి. వేసాక వేపాలి బాగా. ఆయిల్ కొంచెం నెయ్యి వేసానండి, ఇంకా వేగుతున్నాయి. ఇవ్వండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. బాగా కలపాలి, బాగా కలపాలి. కొంచెం బిర్యానీ పేస్ట్ వేద్దాం. ఇదిగోండి, కొంచెం బిర్యానీ పేస్ట్. బిర్యానీ పేస్ట్ వేసి ఇలా కలపాలండి బాగా కొంచెం, అంటే పచ్చివాసన పోయేటట్లు, ఇలా పచ్చివాసన పోయేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ ఫ్రెండ్స్ అయిపోయింది, వేగిపోయింది. రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసి ఇలా కలపాలి, ఇలా కలుపుకోవాలి. ఇది ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లు అండి.
ఇప్పుడు చికెన్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకోవాలి చికెను. పక్కన
బిర్యానీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో చికెను ఇందాక వండాం కదండి, వండి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ కలపాలి. ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.